ఓం నమో నారాయణాయ. భాద్రపద మాసం మహాలయ పక్ష ప్రారంభం. ఈ మహాలయ పక్షంలో భక్తి శ్రద్ధలతో నిష్టగా తనను ఆరాధించిన భక్తులను అనుగ్రహించడానికి సిద్ధపడిన భగవంతుడు వారి పితృదేవతల వైపు చూస్తాడు. వారు సమ్మతిస్తేనే భగవంతుడు వారిని కరుణిస్తాడు. పితృదేవతలు తమ అసమ్మతిని తెలియజేస్తే భగవంతుడు కూడా ఏమీ చేయలేకపోతాడట. భగవంతుడి అనుగ్రహం ఆగ్రహము కంటే కూడా పితృదేవతల అనుగ్రహం, ఆగ్రహం ఎంతో శక్తివంతమైనది. ఇది శాస్త్రవచనం కూడా. అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ఇది విధిగా వర్తిస్తుంది. పితృదేవతల అనుగ్రహం, భగవత్కృప అందించేవి మహాలయ పక్షం. పెద్దలు చనిపోయిన తిథులలో ప్రతి సంవత్సరం శ్రద్ధతో శ్రాద్ధకర్మలు ఆచరించేవారికి లేదా అలా కుదరని వారు కనీసం మహాలయ పక్షాలలో ఆ తిథి నాడు శ్రాద్ధకర్మలను ఆచరిస్తే పితృదేవతలు భగవంతుడు ప్రసన్నుడవుతారు. మహాలయ పక్షం శుద్ధ పూర్ణిమ నుంచి మహాలయ అమావాస్య వరకు క్రమం తప్పకుండా పితృకర్మలు ఆచరించగలిగితే అంతకంటే పుణ్యం మరొకటి ఉండదు. దుర్భరమైన వ్యాధి బాధలు, కష్ట నష్టాలు, ముఖ్యమైన పనులు పూర్తి కాకపోవటం, చేతిదాకా వచ్చిన ఫలం నోటిదాకా రాకపోవటం, గౌరవ ప్రతిష్టలు మంట కలవటం, స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం రావటం, కుటుంబ కలహాలు, ఎంత ధనం ఉన్నా సుఖశాంతులు లేకపోవటం, ఆర్థిక ఇబ్బందులు, అవహేళనలు, అవమానాలు, ఏ పని చేయాలన్నా అడుగడుగున ఆటంకాలు, గ్రహపీడలు, చేసిన కష్టం బూడిదలో పన్నీరు పోసిన చందంగా మారటం, సంతానలేమితో బాధపడటం, ఇలా మనిషి జీవితంలో జరిగే ఎన్నో రకాల బాధలకు కారణం కేవలం పితృదేవతల అనుగ్రహం లేకపోవటమే. బ్రతికి ఉన్న తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయటం, వారిని క్షోభపెట్టడం, తాత ముత్తాతలకు శ్రాద్ధకర్మలు పెట్టి బ్రతికి ఉన్న తల్లిదండ్రులను ఆహ్వానించకపోవటం కూడా పూర్వీకుల ఆగ్రహానికి కారణమవుతుంది. సంవత్సరికాలలో భోక్తులకు ఎంతటి ప్రాధాన్యత ఇవ్వాలో బతికి ఉన్న తల్లిదండ్రులకు కూడా అంతటి ప్రాధాన్యం ఇవ్వాలని ప్రాజ్ఞులు చెప్పారు శ్రాద్ధకర్మలలో.
ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేసిన ఆ శ్రాద్ధ కర్మలు పూర్తిగా నిరుపయోగం అవుతాయి. తల్లిదండ్రుల వేదన ఒక శాపంగా మారితే పూర్వీకుల అసంతృప్తి ఆగ్రహంగా మారి వారికి చెడు ఫలితాలు సంభవిస్తాయి. అలాంటి వారిని పితృదేవతలు తప్ప భగవంతుడు కూడా రక్షించలేడు. ఉత్తరాయణ పుణ్యకాలంలో భగవంతుడి ఆరాధన ఉంటుంది. మరి దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతలు ఆ భగవంతుడికి ప్రీతిపాత్రమైన పితృకర్మల కార్యక్రమాలు ఉంటాయి. ముఖ్యంగా మహాలయ పక్షం ఇందుకు కేంద్ర బిందువు. దీనినే పితృపక్షం అని అంటారు. వారసులు వదిలే పితృతర్పణాలు పితృదేవతలకు ఆకలి తీర్చడమే కాక వారికి ముక్తిని ప్రసాదిస్తాయి. ఇది కూడా కొన్ని విలువలను పాటిస్తూ శ్రాద్ధబద్ధంగా చేస్తేనే పితృదేవతలు పిండాన్ని ఆరగించడానికి సుముఖత చూపుతారు. ఇందుకు భిన్నంగా జరిగితే ఆరగించకుండా ఆగ్రహించి తమ లోకాలకు వెళ్ళిపోతారు. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వలోకాలలో ఉన్న పితృదేవతల ఆత్మలు, అలాగే అధోలోకాలలో ఉన్న ఆత్మలు భూమిపైకి వచ్చి ఇక్కడి వాతావరణంలో సంచరిస్తూ తమ తమ వంశీకుల గృహాల చెంతనే గాలి రూపంగా మసులుతుంటారు. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిన తరువాత వారి వారి కర్మలను బట్టి వివిధ లోకాలకు చేరుకుంటారు. ఇవి అక్కడి నుండి ఇక్కడికి రావటం కేవలం మహాలయ పక్షంలోనే జరుగుతుంది. శక్తి లేని వారు తాము రోజు తినే ఆహారాన్ని, కూరను తమ తల్లిదండ్రులకు, పితృదేవతలకు, పూర్వీకులను స్మరించుకుని వారికి సమర్పించండి. ఏది చేసినా త్రికరణ శుద్ధిగా చేయండి. పితృదేవతలు తప్పక ఆరగిస్తారు. వారి అనుగ్రహం కలుగుతుంది. చిత్తశుద్ధితో లేకుండా భగవంతుడికి పూజ చేసిన భగవంతుడు స్వీకరించగలడు. కానీ ఈ లోపం పితృదేవతల విషయంలో జరిగితే వారు ఏమాత్రం క్షమించరు. అది మరింత పాపమవుతుంది. వారు శపించి వెళ్ళిపోతారు. సమస్త శాస్త్రాలు ఈ విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. భగవంతుడి మీద ఉన్న భక్తి కంటే రెట్టింపు భక్తితో పితృకర్మలు ఆచరిస్తే మీ ఇంట అన్ని శుభాలే జరుగుతాయి. మన పెద్దలు ఏ తిథిన స్వర్గస్థులయ్యారో గుర్తు లేకపోతే మహాలయ అమావాస్య రోజున దాన తర్పణాలు చేస్తే పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇది మహాలయ పక్షాలతోనే సాధ్యమవుతుంది. ఆ రోజున శక్తి మేరకు పెద్దలకు అన్నం పెట్టాలి. వీలుంటే స్థాయికి తగ్గట్లు దాన ధర్మాలు చేయాలి. మనలో చాలామంది గయా శ్రాద్ధం పెట్టాం కదా అని వార్షిక తద్దినాలు పెట్టడం మానేస్తూ ఉన్నారు. అది శాస్త్ర సమ్మతం కాని విషయమని గ్రహించాలి. ఏటా తద్దినం పెట్టడం వలన పితరుల ఆశీర్వాద బలం వలన జాతకుని ఆయుష్ పెరుగుతుందని చాలామందికి తెలియదు. అందుకే వారి కోసం కాకున్నా కర్త తన ఆరోగ్య ఆయుష్ల కోసమైనా వార్షిక శ్రాద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మానరాదు. వార్షిక శ్రాద్ధము పెట్టని కర్తకి అతడి సంతానానికి ఆయుష్ ఆరోగ్యము రెండూ సరిగా ఉండవు. సాధారణమైన శ్రాద్ధ దినానికి వీటికి ఎంతో వ్యత్యాసం ఉన్నది. సాధారణ శ్రాద్ధములో 3 తరాలకి చెందిన పితృవులకి మాత్రమే శ్రాద్ధ భోజనం దక్కుతుంది. కానీ మహాలయ పక్షాలలో చేసే శ్రాద్ధకర్మ వలన కర్తకి అతడి భార్యకు సంబంధించిన 7 తరాల పితరులు మాత్రమే కాక కర్త అతడి భార్య తాలూకు గతించిన గురువులకు, బీరకాయ పీచు సంబంధం కలిగిన పితరులకు, అనాథ మరణం పొందిన కర్తకి సంబంధం లేని పితరులకు సైతం శ్రాద్ధ కావ్యము పితరులకు ఇచ్చే పిండాన్నమును గవ్యము అంటారు. దేవతలకు ఇచ్చే వాటిని కావ్యము అని అంటారు. అందుతుంది. కనుకనే కొంచెం శ్రమ అయినా మహాలయ పక్షాలలో శ్రాద్ధకర్మను చేసి తీరాలి అని శాస్త్రం కట్టడి చేస్తుంది. ఒకప్పుడు అమృతమతనం జరిగాక పూర్వం ఒక భాద్రపద బహుళ పాడ్యమి నాడు మొదలైన దేవాసుర యుద్ధంలో అనేక మంది దేవతలు మరణించారు. ఈ యుద్ధంలో దేవతల తరపు నుంచి అనేక మంది ఋషులు, పుంగవులు కూడా పాల్గొని ప్రాణాలు విడిచారు. కృష్ణపక్ష అమావాస్య నాటికి ఆ యుద్ధం ముగిసి అసురులు విజేతలుగా నిలిచారు. యతులు, ఋషులు, దేవతలు మరణించిన ఈ 15 రోజుల పక్షము యుద్ధపు దినాలను అప్పట్లో యతి మహాలయమని, శాస్త్రహత మహాలయమని పిలిచారు. నాటి నుండి మహాలయ పక్షము ఒక ఆచారంగా యుగ ప్రారంభం యుగాంతము మధ్య జరిగే షణ్ణవతి అనబడే 96 రకాల శ్రాద్ధకర్మ దినాలలో ఒకటిగా చేర్చబడడం జరిగింది. ఆ విధంగా మహాలయ పక్షపు కర్మలు మన నైమిత్తిక కర్మలలో ఒక ప్రధాన భాగమైనవి. పితృవులు మన మనోజ్ఞాపకాలలోనే కాక మన భూకాలంలో కూడా సంచరిస్తారు. వివాహం చేసుకుని సంతానవంతులు అయ్యేది కూడా పితృవుల రుణం తీర్చుకోవడానికే. మనుస్మృతి అధ్యాయం 1 శ్లోకం 66 కూడా ఇలా ఉన్నది. పిత్రే రాత్రా హనిమాసః ప్రవిభాగస్తు పక్షయోః కర్మచేష్టా స్వహాః కృష్ణః శుక్లస్వప్నాయ శర్వరి. అంటే కృష్ణపక్షము వారికి పగలు, శుక్లపక్షము రాత్రి వారికి ఇష్టమైన తిథి అమావాస్య. ఎందుకయ్యింది అంటే అది వారికి పనులు చేసుకునే పగటి కాలం మాత్రమే కాదు, సూర్యచంద్రులు కలిసే తిథి కూడా. అంటే సూర్యుడైన పరమాత్మ, చంద్రుడైన జీవాత్మలు ఏకం అయ్యే తిథి. అంటే కర్త తన మనసును జీవాత్మ చనిపోయిన పితరుని శ్రాద్ధ దినానికి ముందు రోజు నుంచే తలుస్తూ ఉండాలని. పితృవుల లోకంలో శుక్లపక్షంలో సూర్యుని కాంతి సోకదు కనుక అది వారికి రాత్రి. దీనికి భిన్నంగా కృష్ణపక్షంలోని 15 రోజులు ఆ లోకంలో సూర్యుని వెలుగు ప్రసరిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్కి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలను తెలుసుకోగలరు. అమావాస్యలోని మన పగలు 12 గంటల సమయం పితృవుల లోకంలో మధ్యాహ్నం అపర్ణాహం కనుక శ్రాద్ధం అపర్ణాహం వచ్చిన తరువాతనే భోక్తలకి భోజనం వడ్డిస్తారు. మనం ప్రతి ఏటా తద్దినం పెట్టాలి. మాసిక, సంవత్సరిక, జలతిల తర్పణాదులతో పితరులకు తనకి భౌతికమైన సంబంధం తీరిందంటాము. కానీ వారితో మన ఆత్మిక సంబంధం ఇంకా కొనసాగుతున్నందున ఏటా శ్రాద్ధక్రియ జరపాల్సిందే. మహాలయ పక్షములలో వారిని గుర్తు చేసుకోవలసిందే అంటుంది శ్రాద్ధకల్పం అనే గ్రంథం. నాడీ గ్రంథాలలో గురుగ్రహం జీవుడిగా చెప్పారు. శని భగవానుని ఆయుష్కారకునిగా కూడా పేర్కొన్నారు. కర్త యొక్క ప్రపితామహుడు ముత్తాత ఆదిత్యరూపి శాశ్వతమైన మోక్షాన్ని పొందలేడు. ఈ కారణంగా ఏటా తద్దినాలు పెడుతూ ఉండవలసినదే. మనలో చాలామంది గయాశ్రాద్ధం పెట్టాం కదా అని వార్షిక తద్దినాలు పెట్టడం మానేస్తారు. అది శాస్త్రసమ్మతం కాని విషయమని గ్రహించండి. ఏటా తద్దినం పెట్టడం వలన పితరుల ఆశీర్వాద బలం వలన జాతకుని ఆయుష్ పెరుగుతుందని చాలామందికి తెలియదు. అందుకే వారి కోసం కాకున్నా కర్త తన ఆరోగ్య ఆయుష్ల కోసమైన వార్షిక శ్రాద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మానకండి. వార్షిక శ్రాద్ధము పెట్టని కర్తకి అతడి సంతానానికి ఆయుష్ ఆరోగ్యము రెండూ సరిగా ఉండవు.
శని భగవానుడు వాయు భూతత్వాలకి ప్రతీక. మకరం భూతత్వము, కుంభం వాయుతత్వము. అసలు సహజంగానే శని వాయుగుణ ప్రధానుడు, వృద్ధులైన పితరులకి కారకుడు. పితరులు వాయు స్వరూపులని చదివాము. ఈ కారణంగా కాకి భుజించే కాకి పిండము అత్యంత వేగంగా పితరులను చేరుతుంది. కాకికి పిండం పెట్టడం అనేది పంచమహాయజ్ఞాలలో ఒకటైన భూతబలి కిందకు కూడా వస్తుంది. మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మలు జరిపించి వారి ఆశీర్వాదాలను పొందండి. మీకు వీలైతే దాన ధర్మాలను చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.